అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
టాలీవుడ్ ఇండస్ట్రీలో యంగ్ సెన్సేషనల్ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్న sreeleela గతేడాది వరకు వరుస సినిమాలతో ప్రేక్షకులను పలకరించిన విషయం తెలిసిందే. ఇప్పటికే అగ్ర హీరోల సరసన నటించిన ఈ బ్యూటీకి ప్రెజెంట్ పెద్దగా ఆఫర్స్ రావడం లేదు. అయితే ఇటీవల ఈ హీరోయిన్ కు ఓ బిగ్ ఆఫర్ వచ్చిందట. కానీ ఆ ఆఫర్ ని sreeleela తిరస్కరించడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. కోలీవుడ్ స్టార్ కార్తీ హీరోగా నటిస్తున్న సర్దార్ టూ సినిమాలో సెకండ్ హీరోయిన్ గా sreeleela ను సంప్రదించినట్లు తెలుస్తోంది. కానీ ఆమె ఈ అవకాశాన్ని తిరస్కరించడం ఇండస్ట్రీలో సంచలనం సృష్టించింది. sreeleela తన నిర్ణయానికి కారణాలను ఇంకా బయటకు చెప్పలేదు. అయితే ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం కథలో ఆమె పాత్రకు తగిన ప్రాధాన్యత లేకపోవడం వల్లే ఈ ఆఫర్ను తిరస్కరించినట్లు టాక్ వినిపిస్తోంది. కాగా ఇలాంటి ఓ బడా ప్రాజెక్ట్లో యాక్ట్ చేసే ఛాన్స్ ను sreeleela రిజెక్ట్ చేయటం తెలిసి ఆమె ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. sreeleela ఈ ఆఫర్ను తిరస్కరించడంతో సర్దార్ టూ మూవీ టీం ప్రస్తుతం మరో హీరోయిన్ కోసం వేట ప్రారంభించినట్లు తెలుస్తోంది. కాగా కార్తీ నటించిన సర్దార్ సినిమా సీక్వెల్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. సర్దార్లో కార్తీ డ్యూయల్ రోల్ చేశాడు. ఒకటి స్పై ఏజెంట్, మరొకటి పోలీస్ ఆఫీసర్. ఈ సినిమాలో కూడా అలాంటి రకరకాల పాత్రల్లో కనిపించే అవకాశం ఉంది. పిఎస్ మిత్రన్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.